దేవుని నామాన మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసినందుకు దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మరి ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితే. యోబు గ్రంథం పదాధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాట రాయబడింది. మరి భక్తులు యోబు గారు అంటున్నారు, చూ ఏమంటున్నారంటే, నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ ఆత్మ కాపాడు. ఆయన సంరక్షణలో ఆత్మ ఉంది. నీ ఎడల కృప, నా ఎడల కృప చూపించామన్నాడు ఆయన. ఎందుకన్నా జీవుని అనుగ్రహించి నా ఎడలకు నువ్వు కృప చూపితివి, నీ రక్షణ చేత ఆత్మ కాపాడుకు కాపాడుతీవి అంటున్నాడు. మరి చూడు, అతను అన్నీ పోయినా కానీ ఆత్మను మాత్రం పాడు చేసుకోలేదు. అతను తన సమస్తము కోల్పోయిన తన ఆస్తి ఐశ్వర్యం, తన బిడ్డలు, తన కుటుంబీకులు అందరూ కూడా మరి వెళ్ళిపోయినప్పుడు కూడా ఏమంటున్నాడు? నీ కృప చేత నీ సంరక్షణ చేత ఆత్మను కాపాడుతుంది. ఆయన సంరక్షణ, అతని ఆత్మ దగ్గర ఎవరి సంరక్షణ ఉంది? దేవుని సంరక్షణ నడుస్తుంది అంటే. ఎందుకంటే దేవుని చిత్తానుసారం నడుస్తున్నాడు. అతను ఒక మాట అంటాడు, ఏమంటే, ఈ లోకానికి నేను ఏమి తేలేదు, ఏమి తీసుకెళ్ళను, దేవుడు నాకు ఏ అన్యాయమూ చేయలేదని అతను ఛాలెంజ్గా చెప్తాడు యోబు గారు. కాబట్టి ఇది నాన్న మనం ఈ లో ఇది ఈ లోకంలో నుంచి ఏం తీసుకెళ్ళేం తీసుకురాదు, కానీ మన ఆత్మను కాపాడే వాడు మన దేవుడు. ఈ ఆత్మ, ఈ జీవాత్మ ప్రభు మనకి ఇచ్చాడు. తిరిగి ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఈ మట్టి సరి మట్టిలోకి వెళ్ళిపోద్ది. కాబట్టి నేడను కృప చూపి అంటే ఆయన కృపలేనిదే మరొక దినం ఉండదు. ఆయన కృపలేనిది మనం ఏమీ చేయలేం. కాబట్టి ఆయన కృపను బట్టి మనం ఎదురు చూడాలి. ఆయన ఎప్పుడైతే కనికరిస్తే ఆ కనికరం కోసం ఎదురు చూడాలి. యోబు గారు కనికర కనికరం ఎదురు చూసి ఆ నిరీక్షణ కలిగి ఉన్నారు. ఆ నిరీక్షణ ప్రతి ప్రతిగా రెండంతల ఆస్తిలో పొందుకునే కృప దేవుడి దశ. తన స్నేహితులు ద్వేషించారు, తన భార్య ద్వేషించింది, ఏదో రహస్యమైన పాపం చేశాము అందుకే నీకు ఇలా జరిగిందని అంటారు మనుషులు. కానీ కానీ దేవుడు మన దేవుడు చూస్తున్న దేవుడు, ఆయన న్యాయం న్యాయంగా మాట్లాడే దేవుడు, ఆయన యథార్థవంతుడు, నీతి న్యాయం కలిగిన వాడు. కాబట్టి ఆ నీతి మనం కనుపరుచుకున్నప్పుడు ఆ యథార్థవంతుడు ఆయన ఆయన ఏం చేస్తే మన మన ఆత్మని కాపాడుతూ ఉంటాడు. మన నరకంలో పోకుండా మనం కాపాడుతూ ఉంటాడు దేవాదేవుడు. కాబట్టి ఆయన ఎందుకు కృపలేనిది మనం ఏమీ చేయలేము. ఈ దినము ఆయన కృపను బట్టి మనం చేసే పనులైనా, మనం వెళ్ళే ప్రతి మార్గంలో ప్రతిది కూడా దేవాదేవుడు మనకు తోడుగుండి నడిపించును గాక. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నన్ను నీ కృపలేనిదే నేనేమీ చేయలేనయ్యా, ఈ దినము మరొక దినం ఇచ్చి నీ కృప ఎంతోమంది బిడ్డలు మరొక దినం చూడలేని స్థితిలో మనల్ని మరి మరొక దినం ఇచ్చి మమ్మల్ని మంచి మమ్మల్ని ఇలాంటి నడిపిస్తున్నది నీ కృప అని ఆయన విశ్వాసం కలిగి భయభక్తులు ఉండే కృప దేవదేవుడు మనం దయచేయను గాక. నీ ఆత్మ కాపాడే దేవుడిని ఆత్మ భద్రంగా ఉంచుకోవాలి. శరీరానికి ఆత్మ పోరాటం ఉంది కాబట్టి ఈ పోరాటంలో ఆత్మ జయించాలి, శరీరం ఓడిపోవాలి. ఎక్కువ సమయం ప్రార్థన దేవునితో గడుపుదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దేవదేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మరి ఈ సమయంలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు నాతో ఏకీభవించిన ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృప గలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకున్న ఈ దినమంతా దీని రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. మీ వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని తెచ్చండి ప్రభు. మా యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగక అందరితో సమాధానం శాంతి దయచండి ప్రభు. మీకు వందనాలు. ఆయా యజమాని నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మీ తినేలాగా మీరు సహాయం చేయండి, దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. నన్ను బలపరచమని సమస్తము చేయగలను వాగ్దానం పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము ఎక్కడికి వెళ్ళినా జయాన్ని విజయాన్ని దయచేయి. ఏ గలిబిలి లేకుండా సమాధానం శాంతి నెమ్మది దయచండి ప్రభా. ఆర్థిక ఇబ్బంది దూరపరచండి, అప్పులు బంధకాలను విడుదల దయచండి ప్రభా. శాంతి సమాధానం నింపండి. అలాగే ప్రభా నాయన ప్రభా, ఇంకా గర్భాలను గర్భాల తరం గర్భాలు వచ్చి నార్మల్ వచ్చినా సహాయం చేయండి. వివాహం కోసం వివాహాలు జరిగేలా సహాయం చేయండి. యవన కుమారులు కుమార్తెలు తల్లిదండ్రుల మాటలు లోబడి కృప దయచండి. చదువుకుని కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దయచండి. బలహీనంగా కూడా ముట్టండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, థైరాయిడ్స్, హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలందరూ ముట్టండి, స్వస్థపరచండి. ఏ బలహీనతని బిడ్డ బాధ యేసు శక్తిగల విడుదల ప్రకటిస్తున్నప్పుడే ముట్టి స్వస్థపరచమన్నాడు. స్వస్థపరచబడమే స్వస్థపరచండి. కుటుంబంలో సమాధానం సమాధానపరచండి. భార్య సమాధానం సమాధానపరచండి. యేసు నామములో విడుదల దయచండి ప్రభు. సహాయం చేసి దీవించి ఆశీర్వాదం చూపించమని ఇద్దరు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఇలాంటి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న కృప దయచేయి. ఇద్దరు ప్రయాణం వెళ్తున్న ప్రతి బిడ్డ ప్రభావ క్షేమకరం ప్రయాణం గమ్యం చేరు కంచివాడి ప్రభావ. అది ఏ ప్రయాణం, గాలి ప్రయాణం, ప్రయా బస్సు ప్రయాణం, ట్రైన్ ప్రయాణం క్షేమంగా గృహము చేర్చి కృప చూపించి దీవించి దినమంతా మమ్మల్ని మీరు రెక్కల చాటున భద్రపరిచి దాచి కాచుకాడు. మీకు మహిమకరంగా జీవించి కృప దయచేయమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు మా వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి jesus స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.